Chengaiah వాళ్ళ ఇంటికి సంతోషి వాళ్ళ పెదనాన్న వీళ్ళందరూ కలిసి వస్తారు. ఇక సంతోషి ఫ్యామిలీ ఫ్యామిలీ రావడంతో అక్కడ ఉన్న చెంగయ్య ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఏంటి వీళ్ళు ఇప్పుడు వచ్చారేంట్రా, వీళ్ళు ఇప్పుడు వచ్చారంటే ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పి చెంగయ్య సుధాకర్తో చెప్పి భయపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి సంతోషి వాళ్ళ ఫ్యామిలీతో రావడం చూసి గంగాధర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక సంతోషి వాళ్ళ ఫ్యామిలీ అయితే లోపలికి వస్తారు. లోపలికి వచ్చి చెంగయ్యని, గంగాధర్ని వీళ్ళందరినీ కూడా పలకరించి వాళ్ళైతే మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న గంగని చూసి సంతోషి అయితే, మేడం ఏంటి మేడం మీరు ఇక్కడ ఉన్నారేంటి మేడం అని చెప్పి అడుగుతుంది. దాంతో గంగ అయితే, ఏంటి సంతోషి నీకు అసలు విషయం తెలియదు కదూ అని చెప్పి అంటుంది. దాంతో సంతోషి అయితే, అయినా మీరు ఇక్కడ ఉన్నారేంటి అని చెప్పి అంటుంది. ఇంతలో గంగ అయితే గంగాధర్ మీద ఉన్న టవల్ తీసుకొని తనైతే తీ ఆ టవల్ పట్టుకొని ఉంటుంది. అది చూసి సంతోషి అయితే, అసలు ఏం చేస్తున్నారు మేడం అని చెప్పి అంటుంది. రా సంతోషి మనం లోపలికి వెళ్ళి మాట్లాడుకుందామని చెప్పి గంగ సంతోషిని తీసుకొని తన గదిలోనికి అయితే వెళ్తుంది. అది చూసి చెంగయ్య, గంగాధర్ వీళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయ్యి కంగారు పడుతూ ఉంటారు. ఇక గంగ అయితే సంతోషిని తీసుకొని తనైతే లోపలికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. మొత్తం అంతా కూడా వివరంగా చెప్తుంది. ఇక చెంగయ్య అయితే కంగారు పడుతూ అటుగా వెళ్ళి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారా అని చెప్పి చూస్తాడు. చూసేసరికి గంగ అయితే, గంగాధర్ నాకు భర్త, నువ్వు ఎలా పెళ్లి చేసుకుంటావు అని చెప్పి మొత్తం అంతా కూడా వివరంగా చెప్పేస్తుంది. చెప్పేయగానే అక్కడ ఉన్న సంతోషి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఈ మాటలన్నీ విని చెంగయ్య అయితే కంగారు పడుతూ ఉంటాడు. అసలు గంగ ఎందుకు ఇలా చేస్తుంది, నా కొడుక్కి రెండో పెళ్లి జరగకుండా తను ఆపాలనుకుంటుందా ఏటా, అసలు ఈ గంగని ఏమనాలి అని చెప్పి చెంగయ్య చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక సంతోషి అయితే గంగ మాటలు విని షాక్ అయ్యి అక్కడే అలా ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న గంగ మొత్తం నిజం చెప్పేసరికి చెంగయ్య అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక గంగాధర్ ఏం చేయనున్నాడు? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.